అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ అపార్ట్మెంట్ ఎక్కడ ఏందనేది కూడా మొత్తం క్లియర్ కట్గా అయితే నేను చెప్తానండి. అపార్ట్మెంట్ ముందు ఉన్న రోడ్డు వచ్చేసి 30 అడుగుల రోడ్డు అండి. మన ఇల్లందు మెయిన్ రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మనం చూసేది మొత్తం కింద పార్కింగ్ ఏరియా అండి. సార్ క్లియర్ కట్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇందులో అయితే ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే ఒకటి సేల్కి వచ్చిందండి. ఈ అపార్ట్మెంటు కన్స్ట్రక్షన్ చేసి ఒక త్రీ ఇయర్స్ అయితే అవుతుందండి. 3-3.5 సంవత్సరాలు అయితే అవుతుంది. ఇందులో ఉన్న ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ అయితే ఒకటి సేల్కి ఉంది. మొత్తం 1120 SFT అండి. 2 BHK with cupboards కూడా వుడ్ వర్క్ కూడా చేసి ఉన్నాయి. ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. చాలా నీట్గా ఉందండి ఫ్లాట్ అయితే. మొత్తం హాలు అక్కడ వచ్చేసి మనకి ఎదురుగా కనపడే దగ్గర అయితే టీవీ యూనిట్ అనేది వస్తుంది. డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అండి. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి khammam ఇల్లందు రోడ్కి దగ్గరగా ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. టోటల్గా అయితే 25 ఫ్లాట్లు అయితే ఉంటాయి ఇందులో. మనం చూసే ఫ్లాట్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఉందండి. థర్డ్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ అయితే సేల్కి ఉంది. డబుల్ బెడ్రూములో ఒక దాంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఉంది, ఒక దాంట్లో బయట కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు, చుట్టూ ఐరన్ గ్రిల్స్ తోటి. దీని ప్రైస్ అయితే 45 లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఎవరైనా ఫస్ట్ చూస్తే కనుక మీకు నచ్చితే రీజనబుల్ ప్రైస్లో అయితే ఇప్పిస్తానండి. మంచి వాతావరణం, మంచి ట్రాఫిక్ అలాంటిది ఏమి ఉండదు. మంచి పల్లెటూరు వాతావరణంలో ఉన్నట్టు ఉంటుంది. చాలా నీట్గా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై అయితే నా నెంబర్ ఉంది, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.